హాయ్ అండి అందరికీ. ఇంట్లో అయితే దోశ పిండి అయితే ఉంది. ఈరోజు ఆడిచిన పిండి రేపట్ల పొంగనాలు వేసుకుంటే గుంత పొంగనాలు ఫ్రెష్గా ఉండే పిండితో గుంత పొంగనాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకే ఇక్కడ సన్నగా కట్ చేసిన ఎర్రగడ్డ, కొత్తిమీర, కరివేపాకు అయితే కట్ చేసి పెట్టుకున్నా. పిండి కానీ తీసి పెట్టుకున్నా. పచ్చిమిర్చి అయితే వేయలేదు, పిల్లలు తినరనేసి కారం అని. ఇలా డైరెక్ట్గా ఎర్రగడ్డలు వేసేసుకోకుండా ఇట్లా కొంచెం ఆయిల్ అయితే వేసి, కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసి కొన్ని ఆవాలు అయితే వేసుకొని మనం ముందుగానే కట్ చేసుకున్నాం కదా ఎర్రగడ్డలు, అవి అయితే దాంట్లో అయితే వేసుకొని వేయించుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, సాల్ట్ అయితే వేసుకుంటే చాలా బాగా బాగా బాగుంటాయి. అంతలో మనం పిండి అయితే తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం సాల్ట్, వంట సోడా అయితే వేసుకున్నాను. వంట సోడా వేసుకొని కొద్దిగా నీళ్ళు అయితే వేసుకొని పిండిని అయితే బాగా కలిపేసుకున్నాను. ఈ పిండి కలిపేసే లోపల మనమైతే పొంగనాల్లోకి తర్వాతకైతే వేసుకున్నాం కదా, అవి కానీ అయితే వేగిపోతాయి. దానిని తీసి పొంగనాలు దాంట్లోకి అయితే వేసుకోవాలి. ఇలాగానే వేసుకుంటే బాగా స్మెల్ కానీ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా తర్వాతలోకి వేసుకుంటే పొంగనాలు కానీ చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఈ పిండి మనం కలుపుకునే లోపల గుంత పొంగనాలు పెనం అయితే పెట్టేసిన. అప్పట్లో అయితే ఉక్కు పెనాలు అయితే ఉండేవి కదా, దోశలు అయితే సరిగ్గా వచ్చేటే కాదు, దోశలు కానీ పొంగనాలు కానీ సరిగ్గా వచ్చేటే కాదు. కానీ అప్పట్లో పెనాలే మేలు, నాన్ స్టిక్ పెనాలకి అయితే రంగు పూస్తారంట. అందుకే మనకు ఇవన్నీ వాటి లేనిపోయిన రోగాలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. సర్లే సర్లే కానీ ఇక్కడైతే పొంగనాల పెనం అయితే వేడెక్కిపోయింది. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసిన, ఎందుకంటే అప్పుడే పొంగనాలు మంచి టేస్ట్ అయితే వస్తాయి. కొంచెం అయ్యి కానట్టు వేసే సరిగ్గా టేస్టే ఉండవు అసలు. అందుకే కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ వేసినాను. ఈ గుంతల్లో అయితే పెనాల్లో అయితే పిండి అయితే వేసేసినాను. టిప్పుకైతే 9 పొంగనాలు ఏమైతే వస్తాయి. అయితే పొంగనాలు అయితే ఆయిల్ వేయడం వల్ల మంచిగా అయితే బాగా ఉడికిపోయి వేగిన బాగా అయితే కాలినాయి పొంగనాలు. ఈ చెక్క అయితే ఈ పెనానికి అయితే వచ్చిందండి. ఈ నాన్ స్టిక్ కాబట్టి చెక్క దాంతో యూస్ చేస్తేనే బాగా అయితే పాడు కాకుండా ఉంటాయి. మనం అదే గంటలు పెట్టినామనుకోండి కడ్డీలు కానీ త్వరగా అయితే పోతాయి. అవి అయితేను దోశ అప్పుడు కానీ పొంగనాలు కానీ అస్సలు రానే రావు. ఏ ఇస్తే అవే ఉపయోగించినామనుకో బాగా మంచిగా అయితే పనిచేస్తాయి. ఇక్కడ మన పొంగనాలు కానీ అయితే వేడెక్కిపోయినాయి, కాలిపోయినాయి. దీంట్లో కాంబినేషన్ అయితే ఎర్రగడ్డ కారం అయితే చేసినాను. పొంగనాల్లోకి ఎర్రగడ్డ కారం అయితే చాలా బాగుంటుంది కదా, దోశలో కానీ పొంగనాల్లో కానీ. పిల్లలకైతే ఈ విధంగా వచ్చినాక వేసి ఇచ్చేసాను. పిల్లలు తృప్తిగా తినేసారు, చాలా బాగుండమ్మా అనేది చెప్పినారు.